నమస్తే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2 సంవత్సరాలు అయిపోయింది. ఏం సాధించారు? సరే, ఏం సాధించారు, ఏం అభివృద్ధి జరిగింది, ఏం జరగాల్సి ఉండే, వాళ్ళ హామీలు ఏంది, వాళ్ళ హామీల్లో ఎంతవరకు నెరవేర్చారు, ఎంతమందికి లబ్ధి పొందిరు, ఇవన్నీ విషయాలు పక్కన పెడితే మంత్రుల మధ్య గొడవలు. ఒకవైపు ప్రజలు వివిధ రకాలుగా ఇబ్బంది పడుతుంటే రోజు ఒక గొడవ మీడియాలోకి తీసుకొస్తున్నారు. నిన్న ఒకటి అయిపోయిందంటే ఈరోజు ఒకటి ఫ్రెష్ స్టార్ట్. అసలు ఇది దేశంలో నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఈ పరిస్థితి లేదు, గతంలో కూడా ఎప్పుడు లేదు ఇట్లా. ఒక ప్రభుత్వంలో క్యాబినెట్ మంత్రుల మధ్య గొడవలు, అది రోడ్డుకెక్కే విధంగా ఓపెన్గా స్టేట్మెంట్లు. విలేకరులు కూడా ఈ ప్రశ్న అడగాలి, అసలు ఏంది మీరు ప్రభుత్వాన్ని నడుపుతున్నారా, మీ ఎజెండాల, మీ పర్సనల్ ఎజెండాల కోసమే నడుపుతున్నారా, ప్రజల కోసం నడపకుండా? మీడియా వాళ్ళు కూడా ఆ మంత్రి ఇట్లా అన్నాడు, దానికి మీ సమాధానం ఏంది అని మైకులు ముందు పెడుతున్నారు. వీళ్ళకు టైం పాస్ కావాలి, మీడియాలో చర్చ జరగాలి, ఒక మంత్రి ఇంకో మంత్రిని తిట్టిండు అని. చాలా సిగ్గుచేటైన విషయం ఈ ప్రభుత్వానికి. మంత్రులు ఒకరి మీద ఒకరు స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు, మీడియా ముందుకు వచ్చి రోడ్డు ఎక్కుతున్నారు. ఇప్పుడు ఒక మంత్రి ఇంటికి పోలీసులు పోయి ఆమె ఆ మంత్రి గారి కూతురు తోటి గొడవ పడుతున్నారు. ఏంది అసలు ఇదన్నీ? ఏం చేద్దాం అనుకుంటారు తెలంగాణను? కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటది అని అంటారు కానీ మరి ఇంత ప్రజాస్వామ్యమా? మంత్రులే ఒకరినొకరు తిట్టుకుంటూ రోడ్లెక్కే పరిస్థితి వస్తే ఇంకా ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుంది? ప్రజలకేం పనిచేస్తారు మీరు? మీ ఈగోల కోసమే మీరు టైంపాస్ చేసుకుంటూ మంత్రులుగా కొనసాగితే క్యాబినెట్లో కలిసి మీరు నిర్ణయాలు ఎట్లా తీసుకుంటారు? ప్రజలకు మంచి చేసే నిర్ణయాలు ఆ దిశగా అసలు ఏమైనా ఆలోచన ఉందా మీకు? ఎంతసేపు మీ వ్యక్తిగత, ఇవన్నీ కూడా వ్యక్తిగత ఎజెండాల వల్లనే వస్తున్న గొడవలు ఇవి, ప్రజల కోసం కాదు. వ్యక్తిగత పనులు, వ్యక్తిగత ఎజెండాలు, లాభాపేక్ష వల్లనే ఈ మంత్రుల మధ్య గొడవలు అనేది వస్తున్నది. మంత్రుల మధ్య గొడవలైనా, ఎమ్మెల్యేల మధ్య గొడవలైనా వాళ్ళ స్వార్థం కోసమే అది, ప్రజల కోసం కాదు అది. మళ్ళా అవునయా పోనీ ఫలానా మంత్రి ప్రజలకు న్యాయం చేయడం కోసం ఇంకో మంత్రితోటి గొడవ పడ్డాడు అని.
తెలంగాణ ప్రజలు గ్రహించాలి. ఇటువంటి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పి ఇళ్లలో కూర్చోబెట్టాలి వాళ్ళని. 500, 1000 రూపాయలు తీసుకొని ఓట్లేస్తే ఇగో ఇటువంటి క్యాబినెట్లే ప్రజల ముందుకు వస్తాయి. రాబోయే రోజుల్లో అయినా ప్రజలకు మంచి చేసే ప్రభుత్వాన్ని, నాయకులను తెలంగాణ ప్రజలు ఎన్నుకోవాలని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.